Moving on, ISRO భారత అంతరిక్ష సంస్థ ఇప్పటిదాకా ఆకాశం అంచులనే తాకింది. ఇక ఇప్పుడు పాతాళం లోతులు కొలిచేందుకు సిద్ధమవుతోంది. ఎస్, సముద్రం లోతుల్లో దాగి ఉన్న రహస్యాలను వెలికి తీసేందుకు ప్రయోగాలు చేపడుతోంది. ఇప్పటికే గగన్యాన్ కోసం సిద్ధమవుతోన్న ఇస్రో 2 ఏళ్ల క్రితమే సముద్రంలో పరిశోధన కోసం సముద్రయాన్ ప్రాజెక్ట్ని ప్రారంభించింది. సముద్రం లోపల వేల మీటర్ల లోతున శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. భారత్ చేపట్టిన సముద్రయాన్ వల్ల ఉపయోగాలేంటో ఒకసారి చూద్దాం. సముద్రాల లోపల ఉన్న ఖనిజ సంపదను అన్వేషించడానికి ఇస్రో శాస్త్రవేత్తలు నడుం బిగించారు. దీనికోసం మత్స్య 6000 అనే సబ్మెర్సిబుల్ మిషన్ ద్వారా చెన్నై తీరంలో 5000 మీటర్ల లోతులో ప్రయోగాలు చేపట్టారు. ఆ తర్వాత మరింత లోతులో పరిశోధనలు చేపట్టనున్నారు. ఈ ప్రయోగం విజయవంతమైతే ఈ ఏడాది చివరిలో లేదా 2027లో మానవ సహిత సముద్రయాన్ ప్రాజెక్టును ఇస్రో చేపట్టనుంది. దీనికోసం మత్స్య 6000 సబ్మెరైన్ ప్రయోగించనున్నారు. ఈ మత్స్య 6000 సబ్మెరైన్ ప్రత్యేకతలేంటో కూడా చూద్దాం. మత్స్య సబ్మెరైన్ బరువు 28 టన్నులు. టైటానియం అల్లాయ్ మిశ్రమంతో దీన్ని తయారు చేశారు. దీనిలో ముగ్గురి వరకు ప్రయాణించగలరు. సముద్రం లోపల పరిశోధన చేసే వీళ్లను ఆక్వానాట్స్గా పిలుస్తారు. ఫ్రాన్స్ సహకారంతో ఈ సముద్రయాన్ ప్రాజెక్ట్ని చేపట్టింది మన ఇస్రో. 6000 మీటర్లంటే 6 కిలోమీటర్ల లోతుకు వెళ్లే సామర్థ్యం కలదు. 12 గంటల పాటు నాన్ స్టాప్గా పనిచేసే సత్తా దీనికి ఉంది. ఎమర్జెన్సీ అయితే 96 గంటల పాటు పనిచేసే సామర్థ్యం కూడా ఉంది. లోతైన సముద్ర అన్వేషణ, ఖనిజాల వెలికితీత, జీవ వైవిధ్య అధ్యయనం దీని సొంతం. ఈ మత్స్య 6000 సబ్మెరైన్లో ముగ్గురు శాస్త్రవేత్తలు సముద్రం లోపలికి వెళ్ళి పరిశోధనలు చేపడతారు. అందులో భారత్కు చెందిన ఇద్దరు శాస్త్రవేత్తలు ఇప్పటికే పరిశోధనలు మొదలుపెట్టారు. వాళ్ళు 5000 మీటర్ల లోతు వరకు డైవ్ చేశారు. ఈ ప్రయోగం ద్వారా సముద్రంలో ఎలాంటి ఖనిజ సంపద ఉందో కనిపెడతారు. ఈ తరహా ప్రయోగాలు America, Russia, France, Japan, China లాంటి దేశాలు మాత్రమే చేశాయి. మత్స్య 6000 ప్రయోగం ద్వారా ఇస్రో కూడా ఈ దేశాల సరసన చేరనుంది. సముద్రం లోపల ఎలాంటి ఖనిజాలుండే అవకాశం ఉంది? వాటిని కనుగొని వెలికి తీయడం ద్వారా మన దేశానికి ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి అది చూద్దాం. భారత్కు 1,50,000 చదరపు కిలోమీటర్ల ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ ఉంది. భారతీయ సముద్ర జలాల్లో అపార ఖనిజ సంపద ఉంది. సముద్ర అంతర్భాగంలో 47 లక్షల టన్నుల నికెల్ ఉందని చెప్పేసి అని అంటున్నారు. అలాగే 43 లక్షల టన్నుల కాపర్ ఖనిజం ఉందట. 5 లక్షల టన్నుల కోబాల్ట్, 9 కోట్ల టన్నుల మాంగనీస్. వీటితో ఎలక్ట్రానిక్ వస్తువులు, స్మార్ట్ ఫోన్లు, ఈవీ బ్యాటరీలు, సోలార్ ప్యానెళ్లు ఇవన్నీ తయారు చేయొచ్చు. ఇక సముద్ర అంతర్భాగంలో ఉన్న ఈ ఖనిజాల్లో 10% వెలికి తీసినా సరే చాలు మనకి 100 ఏళ్ల పాటు మన దేశ ఎనర్జీ అవసరాలు తీరతాయి. సో ఈ సముద్రయాన్ ప్రాజెక్టును ఇస్రో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.